How are you all? ఈరోజు మేము వైజాగ్లోని బెల్లం వినాయకుని చూడడానికి వెళ్ళాము. అక్కడ ఎంత రష్ ఉందంటే అంత చాలా దారుణంగా ఉన్నారు. ఎవరైనా బెల్లం వినాయకుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటే గాజువాక నుండి సింజ వెళ్ళే రోడ్లో గాజువాక డిపో దాటిన తర్వాత వస్తుంది. అక్కడ లైన్ ఎంత ఎక్కువగా ఉంది అంటే నియర్లీ మా దర్శనం అవడానికి మాకు 1.5 అవర్ పట్టింది. ఎవరైనా వెళ్దాం అనుకుంటే జాగ్రత్త, వాటర్ బాటిల్స్ అవి తీసుకెళ్ళండి ఎండ టైంలో వెళ్దాం అనుకుంటే. ఆ తర్వాత కిడ్స్ కోసం ఎంటర్టైన్మెంట్ జోన్ చాలా బాగుంది. మా బాబా ఎంటర్టైన్మెంట్ జోన్ లోని వాటర్ బోటింగ్ చేశాడు. Enjoy a lot. Okay, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఆల్రెడీ బెల్లం వినాయకుడి దగ్గరికి వెళ్ళారంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి.